Telangana ప్రభుత్వం హైదరాబాద్లో ఇందిరమ్మ క్యాంటీన్లకు శ్రీకారం చుట్టింది. ఈ క్యాంటీన్లలో ఐదు రూపాయల భోజనంతో పాటు ఇక నుండి ఐదు రూపాయలకే టిఫిన్స్ కూడా అందించనున్నారు. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు టిఫిన్స్ వడ్డించనున్నారు. వారంలో రోజుకొక ఐటెం చొప్పున ఆరు రకాల టిఫిన్స్ వడ్డించనున్నారు. మోతీనగర్ మింట్ కాంపౌండ్లో నేటి నుండి ప్రారంభమవుతుండగా జీహెచ్ఎంసీ వ్యాప్తంగా నూట యాభై క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అజీం అందిస్తారు. అజీం, చెప్పండి.
Telangana ప్రభుత్వం మరో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఏదైతే ఇంతకుముందు ఐదు రూపాయలకు భోజనం ఏదైతే జీహెచ్ఎంసీ పరిధిలో అందించినటువంటి క్యాంటీన్స్ ఇక నుంచి ఇందిరమ్మ క్యాంటీన్ పేరుతో ఉదయం పూట కూడా ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు టిఫిన్స్ కూడా అందించడానికి నిర్ణయం తీసుకుంది. నిన్ననే మంత్రి పొన్నం ప్రభాకర్, మేయర్ గద్వాల విజయలక్ష్మి అందరూ కలిసి కూడా ఏదైతే ఈ క్యాంటీన్ కూడా ప్రారంభించడం కూడా జరిగింది. అయితే ఈ క్యాంటీన్ ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఈ క్యాంటీన్లో ఆరు రోజుల పాటు ఆరు రకాల ఐటమ్స్ కూడా ఏదైతే దొరకనున్నాయి. ఏదైతే మిల్లెట్ ఇడ్లీ కావచ్చు, పూరి, దోశ, అలాగే ఉప్మా, పొంగల్ ఇలాంటి వెరైటీస్ అన్నిటి కూడా దొరకనున్నాయి. కేవలం ఐదు రూపాయలకే ఈ ఈ ఏదైతే ఈ టిఫిన్ ఉందో ఇది దొరుకుతుంది. ఇక్కడ చాలా స్పష్టంగా కూడా చూపిస్తున్నారు. Cost per meal nineteen rupees పడుతుంది. కానీ ప్రభుత్వం మాత్రం కేవలం ఐదు రూపాయలకే అందజేస్తుంది. అలాగే దీని తర్వాత కూడా మీల్స్ కూడా ఏదైతే అందజేయనుంది ఈ ప్రభుత్వం. సో ఓవరాల్గా చూసినట్టయితే ఈ క్యాంటీన్కి మంచి రెస్పాన్స్ ఉందని చెప్పి అయితే నిర్వాహకులు చెప్తున్నారు. ఎందుకంటే ఉదయం పూర్తిగా వచ్చి మాట్లాడుతున్నారు. సో ఓవరాల్గా దీంతో ఇంతకుముందు కేవలం క్యాంటీన్స్ నిర్వహణ మాత్రం, ఇప్పుడు దీంతో పాటు ఇక్కడ కూర్చొని తినడానికి కూడా సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మనం చూసినట్టయితే క్యాంటీన్ లోపల కూడా ఏదైతే తినడానికి కూడా ఫెసిలిటీస్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ నిల్చొని కూడా తినవచ్చు. ఇంతకుముందు అయితే బయట తినేవాళ్ళు, కానీ ఇప్పుడు ఈ క్యాంటీన్ లోపల కూడా ఏదైతే నిల్చొని కూడా నిల్చొని కూడా తినేటువంటి సదుపాయం. సో ఆకలి లేని హైదరాబాద్ని చూడాలి, ఇదే లక్ష్యం అని చెప్పి నేను పొన్నం ప్రభాకర్ కూడా మాట్లాడుతూ చాలా స్పష్టంగా చెప్పారు. ఏదైతే ఆకలి లేకుండా ఇంతకుముందు ఐదు రూపాయల భోజనం అందించాలని టిఫిన్ కూడా అందిస్తే ఏదైతే పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తినడానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పి కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితిని చూసాం. ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం, క్యాంటీన్ నిర్వాహకులను ఒకసారి మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాం. ఇక్కడ నిర్వహణ ఎలా జరుగుతుంది ఏందనే దానిపైన చూద్దాం. ఒకసారి ఓవరాల్గా చూసినట్టయితే ఇక్కడ ఉదయం ఏడు గంటలకే ఇది మొదటి రోజు ప్రారంభమైంది. అయితే చాలామంది కూడా వచ్చి ఇప్పటికే వెళ్ళ టిఫిన్స్ అందుబాటులో ఉన్నాయా లేదా అనుకుంటూ కూడా అడుగు కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం. సో ఓవరాల్గా మనం చూసినట్టయితే ఈ క్యాంటీన్ కంటిన్యూగా ఉంటుంది. అలాగే జీహెచ్ఎంసీ వ్యాప్తంగా కూడా నూట యాభై క్యాంటీన్లు కూడా ఇందిరమ్మ క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఇప్పటికే జీహెచ్ఎంసీ పరిధిలో చేస్తామని చెప్పి అటు మేయర్ అలాగే పొన్నం ప్రభాకర్ ఇద్దరు కూడా తెలిపారు. ఓవరాల్గా ఈ ప్రక్రియను కూడా గత మూడు నుంచి నాలుగు నెలల్లోనే పూర్తి చేస్తాము. సుమారు నూట యాభై క్యాంటీన్లు ఏర్పాటు చేయడానికి కూడా సిద్ధంగా ప్రభుత్వం ఉంది. సిద్ధం ప్రభుత్వంపై కొంత భారం పడినప్పుడు కూడా పేదల ఆకలి తీరడమే ప్రధాన లక్ష్యంగా భావించి ఏదైతే నిర్ణయం తీసుకున్నామని చెప్పి కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పినటువంటి పరిస్థితి. Sindhu.
Right, thank you Azeem.